Audio Jungle. Audio Jungle.
देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే బోలో భారత్ మాతా.
ఈ దేశంలో ఉండాలంటే రాజా శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, రాజా శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, రాజా శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కే.
యువతకి అందరికీ శివాజీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. శివాజీ మహారాజ్ మన జాతిలో చైతన్యాన్ని నింపినటువంటి మహారాజ్. భారతదేశం అంతా కూడాను విధర్మీయుల పాలనలో పాదాక్రాంతమై ఉంటే ఇక్కడ ఉన్నటువంటి జాతికి సంబంధించిన శ్రద్ధా కేంద్రాలన్నీ కూడాను వారి యొక్క దయాదాక్షిణ్యాల కింద ఉన్న సందర్భంలో ఈ జాతిలో తిరిగి చైతన్యాన్ని నింపినటువంటి ఒక వ్యక్తి శివాజీ. శివాజీ కేవలము మూర్ఖంగా మొండిగా పోరాటం చేసినటువంటి ఒక వీరుడిగా మనం చెప్పుకోవడానికి వీల్లేదు. తను పోరాడుతూ తనతో పాటుగా ఉన్నటువంటి సహచరుల్లో పోరాట స్ఫూర్తిని నింపినటువంటి ఒక వ్యక్తి. అనేక మంది వ్యక్తులని తన యొక్క పోరాటంలో భాగస్వాములను చేసినటువంటి ఒక వ్యక్తి. సామాన్య మావళీలు, పెద్దగా చదువుకోనటువంటి ఒక వ్యక్తులు, పెద్దగా శిక్షణ లేనటువంటి ఒక వ్యక్తులు. టెన్నిస్ కిన్కైడ్ అని ఒక పెద్ద మనిషి శివాజీ యొక్క జీవితం మీద పరిశోధన చేసి తను రాసిన వ్యవహారం ఏమిటంటే, ఆ రోజుల్లో తన యొక్క సైనికులకి తను ఇచ్చినది రెండు ఎండిపోయిన రొట్టెలు, కొద్దిగా గడ్డి మాత్రమే. ఆయుధాలు గుర్రాలతో సహా తాము సమకూర్చుకొని సైనికులుగా శివాజీ యొక్క జీవి సైన్యంలో చేరి అనేక కోటలని పట్టుకోవడం కోసం కారకులైనారు. సింహగఢ్ కోటను జయించడం కోసమై తన ఇంట్లో ఉన్నటువంటి ఒక పెళ్లిని కూడా పోస్ట్ పోన్ చేసుకునేటువంటి ఒక తానాజీ మాల్సురే, శివాజీ ప్రాణాల్ని కాపాడటం కోసమై బాజీప్రభు దేశపాండే, వీరోచితమైన పోరాటం జరిపినటువంటి బాజీప్రభు దేశపాండే, ఇలా అనేక మంది వ్యక్తులని వ్యక్తులకి స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి శివాజీ. శివాజీ ఒక సంఘటన.
ఓ ఆర్గనైజేషన్, గొప్ప స్ఫూర్తి. తను ఏ ధర్మం కోసమైతే నిలబడ్డాడో, వేటిని వేటినైతే ఉద్ధరించడం కోసమై తిరిగి వాటి యొక్క ప్రాభవాన్ని నిలబెట్టడం కోసమై ప్రయత్నం చేశాడో, వాటన్నిటినీ అఫ్జల్ ఖాన్ ఈయనని పట్టుకోవడం కోసం బయలుదేరి తుల్జాపూర్ భవానీమాత ఆలయాన్ని, పండరిపూర్ పండర్నాథుని యొక్క ఆలయాన్ని, గ్రామాలకు గ్రామాల్ని తగలబెట్టినప్పటికీ కూడా అపారమైన సైన్యంతో వచ్చినట్టు అఫ్జల్ ఖాన్ని ఇలా జయించడం కాదు అని తన రణనీతిని తను తన మనసులో నిర్ణయం చేసుకున్న వాడై, తనతో పాటున్న సహచరులందరూ కూడా ఏమిటి శివాజీలా కిమ్మనకుండా కూర్చున్నాడు అని అనుమానాస్పదంగా చూస్తున్నప్పుడు వేచి చూసి అఫ్జల్ ఖాన్ ని వధించినటువంటి వ్యక్తి శివాజీ. తను పుట్టు పెరిగినటువంటి యొక్క పూనాలోని రంగమహల్లో ఔరంగజేబు యొక్క మేనమామ షైస్తా ఖాన్ అపారమైన సైన్యంతో వచ్చి చేరి ఎలా అయినా సరే శివాజీని తుదముట్టించాలి అని ప్రయత్నం చేస్తే దొంగ దెబ్బ తీసి శివాజీ ఆ షైస్తా ఖాన్ని భయపెట్టి పారిపోయేటట్టుగా చేసినటువంటి వ్యక్తి శివాజీ. తను అనుకున్న లక్ష్యాన్ని ఎక్కడా దాని నుంచి దూరం కాకుండా అనేక రకాల సమస్యలు వచ్చినప్పటికీ ఆయా సందర్భాల్లో అంతిమంగా విజయం సాధించడం కోసమే ప్రయత్నం చేసినట్టుగా వ్యక్తి. ఔరంగజేబు కోటలో అందరి ముందు ఔరంగజేబుని సవాలు విసిరి విధి హెచ్చరిక చేసినట్టుగా వ్యక్తి శివాజీ. ఉన్న వ్యక్తి అక్కడి నుంచి తిరిగి తన యొక్క రాజ్యానికి ఎవరికీ దొరకకుండా చేరుకున్నట్టుగా వ్యక్తి. ఇవన్నీ కూడాను శివాజీ యొక్క ఇంత పెద్ద ప్రయత్నంలో మనకు స్ఫూర్తి కణాలుగా మిగలాలి. వాటిని గుర్తు చేసించడం కోసమై ప్రయత్నం చేసే మనందరం.